పోనీ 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 ఇప్పుడు పోనీ పోనీ.
గారు చెప్పండి, బిర్యానీ కావాలా, రియాజ్ నుంచి కావాలా, రేష్మి నుంచి కావాలా, ఎక్కడి నుంచి కావాలి చెప్పు.
సార్ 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 కొంచెం సైడ్ సార్.
రెండు మాటలు మన లిమిట్ చేసుకున్నారు. ఒరే ఆడ మెడ్రాబాద్ అందరం కలిసి తీసుకున్నారంటే ఒట్టి కావాలని తీసుకున్నారు నా కొడుకులు. ఈసారి ఎంత చూద్దాం.
Hats off Nellore police.
Madam madam అన్నా ఒక నిమిషం లోక పట్టుకో.
Good job, good job.
గంజాయి పైన స్పెషల్ డ్రైవ్ చేస్తారు సార్. ఇలా సేవించి ఇలా చేసేవారికి మీరు ఎలాంటి హెచ్చరిక చేస్తారు సార్?
మేము గత ఒకటిన్నర నెలల క్రితం నేను త్రీ టౌన్కి రావడం జరిగింది. వచ్చిన దగ్గర నుంచి పాత నేరస్తుల కదలికల మీద ప్రత్యేక నిఘా పెట్టి గంజాయి కూడా మేము నిర్మూలించడానికి ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నాం, కేసులు నమోదు చేస్తున్నాం. అలాగే కపాడిపాలెం అనే దాని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని అక్కడ గంజాయి లేకుండా చేయాలనే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఎలాంటి అరాచక శక్తులకు కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున గట్టిగా గుణపాఠం చెబుతామని ఈ సందర్భంగా తెలుపుతున్నాం. మా నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల గారి యొక్క ఆదేశాల మేరకు నెల్లూరు టౌన్లోని సిఐలంతా టీమ్గా గట్టిగా ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ ఎలాంటి అసాంఘిక శక్తులకి నిలవలేదని తెలియజేస్తున్నాం. అనగా ఏ నిన్న అనగా ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగున్నర గంటల ప్రాంతంలో బోస్బొమ్మ సెంటర్ వద్ద బాబు ఐస్ క్రీమ్ ముందు ఒక